హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఏ రోజున పడుతున్నాయి దాని గురించి మనకైతే పూర్తి డీటెయిల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున వచ్చేసి డేట్ కనుక చూసుకుంటే మనకి 11వ తారీఖు బుధవారం రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలంతో సీజన్తో పాటు వచ్చే సీజన్ యాసింగ్ సీజన్ సంబంధించిన అప్డేట్ కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇవ్వడం అయితే జరిగింది. ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే పడుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మన ఛానల్లో వీడియో చూసే రైతన్నలకైతే చిన్న రిక్వెస్ట్, వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరైతే వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే నేను తొందరగా అయితే తీసుకొస్తాను, ఓకేనా. వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకైతే ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చండి. ఎందుకంటే మనకి దాదాపు సంవత్సరం తర్వాత వచ్చేసి రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ప్రభుత్వం మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయిపోయింది. సో సంవత్సరం తర్వాత మనకైతే మొదటి విడతగా రైతు భరోసా గురించి అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకైతే 1,59,00,000 ఎకరాలు అయితే ఉన్నాయి కదా. సో వాటన్నిటికీ రైతు భరోసా ఇస్తారా లేదంటే కొంతమందికి ఇస్తారా, దాని గురించి క్లారిటీ అయితే ఇచ్చేశారు. మొత్తంగా చూసుకుంటే మనకి జూలై అలాగే ఆగస్టు నెలలో ఏదైతే సర్వే అయితే చేశారో మనకి గతంలో వర్క్షాప్ నడిపించి ప్రతి నియోజకవర్గంలో సర్వే అయితే చేస్తారు కదా, ఆ సర్వే ప్రకారంగా ఒక రిపోర్ట్ అయితే సబ్ కమిటీ అయితే కమిటీకి అయితే సబ్మిట్ అయితే చేసిందట. ఆ రిపోర్ట్లో ఏముందంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా ఎంతవరకు ఇవ్వాలో దాంట్లో అయితే అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే 10 నుంచి 15 ఎకరాలు ఉన్న రైతన్నలకి ఇస్తే చాలు, 20-30 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకి అయితే అవసరమైతే లేదు అని చాలా వరకు అయితే చెప్పడం అయితే జరిగిందట. సో దీన్ని కూడా ఒకసారి కమిటీలో మాట్లాడుకున్న తర్వాత అప్డేట్ అయితే ఇస్తానని చెప్పారు. కానీ ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఇంత లేట్ అయిన తర్వాత అయినా సరే రెండు పంటల డబ్బులే ఒకదాని తర్వాత ఒకేసారి వచ్చే అవకాశం అయితే ఉందట వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. మనకి ఏదైతే కొత్త సంవత్సరం వస్తుందో అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా నిధులైతే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున జమ చేస్తుందండి. మొత్తంగా చూసుకుంటే మ్యాక్సిమం టు ఒక 15 ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో 15 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే జనవరి నెలల్లో పూర్తి స్థాయిలో అందరికైతే రావడం అయితే జరుగుతుంది. సో దీంతో పాటు మనకి వచ్చే యాసింగ్ సంబంధించిన సీజన్ కూడా మనకి దగ్గరలో వచ్చింది కాబట్టి ఆ డబ్బులు కూడా లేట్ అవ్వకుండా వారి ఖాతాలో జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారు ఈ రోజున, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. Thank you. జై హింద్.